హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో కానాగదులు ఇగురు చేసి చూపిస్తానండి. ఈ చేపల పేరు కానాకదులు అంటారు. ఈ ఇంటికి వచ్చినాయండి ఇలాగా బయట సైకిల్ మీద వస్తే కొనుక్కున్నాం మేము. అందుకే మేమే నేనే చేసుకుంటున్నానండి. అదే మార్కెట్లో తెచ్చుకుంటే వాళ్ళే చేసిస్తారు కదా. చిన్న ఇలా చేసుకోవాలి, ఇవన్నీ శుభ్రంగా తీసుకోవాలండి. లోపలంతానే లోపల శంకులు గట్రా అన్నీ తీసుకోవాలండి నీట్గాని. ఇలా ఇలా చేసుకుని శుభ్రం తోముకుని కడుక్కొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిగడ్డ నేను నూరుకుని ఉల్లిగడ్డ వేసానండి. పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మగ్గడం కోసం మూత పెట్టానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ కానగాదులు ఇగురు చాలా బాగుంటుందండి. చూడండి, ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిగడ్డ వేగిపోయాక ఇవి కూడా వేసుకోవాలి మనం. చేప ముక్కలు వేసుకుని కొద్దిసేపు వేయించుకోవచ్చండి, ఏమి విడిపోవు. కొద్దిగా పసుపు, కళ్ళుప్పు వేస్తున్నానండి నేను, కొద్దిగా కారం, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మరొకసారి ఇలా కలుపుకున్నాక ముక్క ములిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఈ కానాగదులు అంటే ఎండి కూడా ఉంటాయండి. ఆంధ్రాలో ఎండి చేపలు కూడా అమ్ముతారు ఇటువంటివి. చూడండి, ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇది ఓల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయండి. వేసుకుని బాగా ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకోవాలి, గట్టి పెట్టక్కర్లేకుండానే. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కానాగదులు దగ్గర రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.